Audio Jungle.
కాంగ్రెస్ agenda already మేము పాంప్లెట్ రూపంలో మా తొమ్మిది గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మాట ఇచ్చిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికిపోయిన చరిత్ర లేదు ఈ నిమిషానికి కూడా. గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏవైతే చేసినాయో మాట ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికిపో. మా తొమ్మిది గ్యారంటీలు ఉన్నాయి, మీ ముందు ఉంచుతున్నాను. ఈ తొమ్మిది గ్యారంటీలే మా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తానని మేము నమ్ముతున్నాం. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు కేంద్రంలో రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఏం చేస్తాను అనేది స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి ఇస్తాను. ప్రత్యేక హోదా ఫస్ట్ నేను ప్రధానమంత్రి అయిన మరుక్షణమే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైన ఫైల్ పైన సంతకం చేస్తామని అనేక మార్లు చెప్పాడు. రీసెంట్గా కూడా చెప్పాడు. కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చెప్పిందంటే, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏదన్నా ఒక మాట చెప్పిందంటే నూటికి నూరు రూపాయలు చేసి తీరుతారు. ఈరోజు ఐదు గ్యారంటీలు కర్ణాటకలో చెప్పారు, ఐదు గ్యారంటీలు అమలు చేస్తున్నారు. అదే తెలంగాణలో గ్యారంటీలు ఆరు గ్యారంటీలు చెప్పారు, ఆరు అమలు చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మేనిఫెస్టో పెట్టిందంటే, ఒక్కసారి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. ప్రజలు ఎప్పుడు కూడా వమ్ము చేయదు. ఇదే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని హామీలు ఇచ్చాడు, ఎన్ని నెరవేర్చాడు? అదే చంద్రబాబు నాయుడు గతంలో ఎన్ని హామీలు ఇచ్చాడు, ఎన్ని మర్చిపోయాడు? కాబట్టి ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా కేవలం ఓట్లు వేయించుకొని గెలవడానికి మా ప్రజల్ని మభ్యపెట్టి ఏదో విధంగా మభ్య చే మభ్యపెట్టి ఓట్లు వేసుకొని గద్దెనెక్కాలని చూస్తారు. కానీ తర్వాత అవి విస్మరించి ఏది అమలు చేయరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది నేషనల్ పార్టీ, ఈ దేశాన్ని కాపాడిన పార్టీ, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం. కాబట్టి ఈ మేము కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మాటిస్తే ఎన్నికి తగ్గే ప్రశ్నే లేదు. మేము ఖచ్చితంగా మేము ఈ తొమ్మిది గ్యారెంటీ ముందుకెళ్తాం, మాకు ప్రజలు ఆదరిస్తారు, మమ్మల్ని గెలిపిస్తారని మేము విశ్వాసంతో ఉన్నాం. మే నేను ప్రచారం పోయినప్పుడు కొన్ని కొన్ని చాలా చాలామంది ముసలి వాళ్ళు, అయ్యా మాకు కావాలని పెన్షన్ తీసేశారు, మాకు రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు, పెన్షన్ రావడం లేదని చాలామంది అడిగారు. తర్వాత మా మా మాకు ఐదు ఎకరాల నుంచి ఐదున్నర ఎకరా, అర్ధ ఎకరా భూమి ఎక్కువ ఉందని రేషన్ కార్డు తీసేసినారు అని చెప్తున్నారు. అదే కాకుండా మళ్ళీ ఇప్పుడు ప్రాజెక్టులు కడతామని, మూడు ప్రాజెక్టులు కడతామని మూడు చోట్ల శంకుస్థాపన చేశారు సీఎం గారు. వర్చువల్గా ఇంతవరకు కనీసం ఒక రాయి వేసింది లేదు, ఒక ఒక గుంత తీసింది లేదు. ఎలా ఎలా నమ్మాలని అడుగుతూ ఉన్నారు. కనీసం మీరైనా చేస్తారా, మీరైనా చేస్తారా అని అడుగుతూ ఉన్నారు.
అప్పుడు మీరేం చెప్పారు?
ఖచ్చితంగా చేస్తాము. కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పింది ఏమన్నా ఒక్కటైనా విస్మరించిందే, ఒక్కటైనా మర్చిపోయినామా? ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము చేసి తీరుతామని మాట ఇచ్చాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము, ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పాము. రాప్తాడు నియోజకవర్గాలు ఓటేసినాన్ని గెలిపించండి. మీ సేవకునిగా రాప్తాడుకి ఏమి కావాలనో, రాప్తాడులో ఏ తాగునీరు సాగునీరు ప్రధానమైన సమస్య ఉంది. ఈ ఎక్కువ భాగాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సర్వే చేస్తే ఈ ఈ జిల్లాలో ఆత్మకూరు మండలము, కనగానపల్లి మండలము, తర్వాత రాప్తాడు మండలాలు, ఈ మండలాలు కరువు మండలాలుగా వస్తాయి ఫస్ట్ ఫస్ట్. కాబట్టి నేనేమంటానంటే ఖచ్చితంగా రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాం. రైతులు పండించిన బట్టికి గిట్టుబాటు ధర చెప్పాము. ఏదైతే మేము చెప్తున్నామో అన్నీ ఖచ్చితంగా చేసి తీరుతాం.